నా కోసం తెచ్చిన గిఫ్ట్ మీకు చూపిస్తాను చూడండి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, ఇక్కడైతే ఢిల్లీ చందు ఉన్నాడు. ఢిల్లీలో జాబ్ చేస్తాడు. వీళ్ళ తల్లిదండ్రులు ఉండేదైతే గుంటూరులో. మరి అక్కడి నుంచి నా కోసం కేవలం ఏ పని లేదండి, నన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతుంటాడంట నా సబ్స్క్రైబరు. ఆంటీ ప్రతిరోజు మీ వీడియో చూడండి నేను ఉండలేను, మీ వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను, మిమ్మల్ని కలవాలని ఉందని చాలా కాలం నుంచి నా ఫోన్ నెంబర్ కోసం ట్రై చేసి మరి వేరే వాళ్ళ దగ్గర తీసుకొని మొన్న కాల్ చేశాడు, మీ దగ్గరకు వస్తామా అంటే మీకు వీలవుతుందా అని కనుక్కొని మరి ఈ రోజు అయితే నా దగ్గరకు వచ్చాడు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అంటున్నాడు కదా ఆంటీ, నేను కూడా మీకు కొడుకు నన్ను గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలని ఇంత దూరం వచ్చానని చెప్పాడు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి చందు, హాయ్.
Hi friends.
చూడండి, చందు అయితే ఫ్యామిలీతో రావడానికి ప్రయత్నం చేశాడు, కొన్ని కారణాల వల్ల ఆగిపోయారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆంటీ ఫ్యామిలీతో నేను కలిసి వస్తాను, అమ్మ నాన్న తమ్ముడిని తీసుకొని నేను కలిసి వస్తామంటే అనేసి చెప్పాడు. అంతేకాదండి, నాకు ఎన్ని గిఫ్ట్లు తెచ్చాడో తెలుసా, మీకు చూపిస్తాను తర్వాత. నా కోసం తెచ్చిన గిఫ్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చీర, ఇదిగోండి చక్కని స్వీట్స్. తర్వాత నాకు చాలా ఇష్టమైంది, మరి చిన్నోడు కూడా ఇష్టపడి తెచ్చింది ఒకటి ఉంది. ఏంటంటే ఇదిగో చూడండి, గేదెల గంటలు. నాకైతే చాలా ఇష్టం. చిన్నోడు కూడా నా గేదెల వీడియోలే చాలా అసలు రిపీట్ రిపీటెడ్ గా చూస్తాడట. వాటి కోసం ఆంటీ నా గుర్తుగా వాటికి కట్టండి అనేసి ఇవైతే తీసుకొచ్చాడు రెండు. చూడండి, ఇవైతే మనం మా ఏరియాలో దొరకవు ఇట్లాంటివి, ఇవి స్పెషల్ గా ఉన్నాయి. మరి చిన్నోడు ఎక్కడ కొన్నాడో నాకైతే తెలియదు, కానీ మా ఏరియాలో వెంట్రుకల తాళ్ళు అవి ఇవి చీప్ క్వాలిటీ ఉంటాయి. ఇవైతే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి, బాగున్నాయి మిత్రమా. ఇంకోటి కూడా ఉంది. ఈ గంట మోగుతున్నప్పుడల్లా చిన్నోడే గుర్తొస్తాడు నాకు వాటి మీద. బాగున్నాయా? మీకు నచ్చాయా? నాకైతే చాలా బాగా నచ్చాయి మిత్రమా. నన్ను కలవడానికి ఎవరైనా వస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఇది దగ్గర కాదు, చాలా గుంటూరు నుంచి, ఆ తర్వాత తనైతే ఢిల్లీలో జాబ్ చేస్తాడు. ఢిల్లీ నుంచి గుంటూరు వచ్చి గుంటూరు నుంచి నా దగ్గరకు వచ్చాడు మిత్రమా. ఇదిగోండి ఇదిగోండి, ఒకవేళ పుట్టిదే అనుకుంటారేమో, కారు ఆ నెంబర్ చూసుకోండి, గుంటూరు రిజిస్ట్రేషన్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా రావాలని ఆశ ఉంటే కనుక ముందే ఫోన్ చేసి మాట్లాడి, మరి నేను ఇంటి దగ్గర ఒక్కోసారి ఉంటాను ఉండను, బయటకు వెళ్తుంటాను కాబట్టి కనుక్కొని మీరు వచ్చినట్లయితే మీరు ఫీల్ అవ్వకుండా ఉంటారు మిత్రమా. బాయ్. నన్ను బాయ్ చెప్పు.
Bye friends.